పిల్లలు, ఈరోజు మీకోసం ఒక చిన్న కథ చెప్పాలని చాలా సంతోషంగా మీ ముందుకు వస్తున్నాను. మరి నిన్న కథ విన్నారు కదా, మీలో ఎంతమందికి నచ్చింది? మరి ఈరోజు కూడా ఒక చక్కటి పేను కథ మీకు చెప్తున్నాను. ఏ మరి మీరందరూ ఈ కథ విని మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి కామెంట్ చేసి మరి మీరు చాలా నన్ను ప్రోత్సహించితే మీకు మరికొన్ని కథలు నేను చక్కగా ఈ వేసవి సెలవన్నాళ్ళు కూడా మీకు మంచి మంచి కథలతో మీ ముందుకు వస్తాను. సరేనా? మరి కథలోకి వద్దామా? మరి కథ పేరేమో పేను పెసరచేను. కథ బాగుంది కదూ? పేను పెసరచేను బాగుంది కదా కథ. అనగనగా ఒక ఊరిలో ఒక పేనుందిట. ఆ పేను ఎంతో కష్టపడి చక్కగా పెసరచేను వేసిందిట. పెసలు తెలుసు కదా మీకు, పెసలు పండుతాయి, పెసరపప్పు మనం వండుకుని తింటాం కదా, పెసరట్లు వేసుకుంటాం, ఆ పెసలు అన్నమాట. పెసర చేను వేసుకుంటే అది బాగా పండేసిందిట. పండిస్తే ఒకసారి ఆ ఊరు రాజుగారు అటువైపు వెళుతూ ఆ పెసర చేను చూశారు. ఎవరిదబ్బా ఈ పెసర చేను బ్రహ్మాండంగా పండింది, ఈ పంటంతా కోయించి మన అంతఃపురానికి చేర్చేయండి అని చెప్పారట. అప్పుడు రాజభట్లు వచ్చి గబగబా పెసర చేనంతా కోసేసి పట్టుకెళ్ళిపోయారు. పాపం సాయంత్రం పేనొచ్చింది. వచ్చి దాని చేను చూసుకునేటప్పటికి ఖాళీగా ఉంది. అబ్బో, ఎవరు నా పెసర చేనంతా కోసేశారు అని ఏడుస్తోంది. ఏడుస్తుంటే అప్పుడు ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు ఏమని చెప్పారంటే, మీ చేను రాజుగారు కోసుకుని వెళ్ళిపోయారు అని చెప్పారు. అంతే, పేనుకి చాలా కోపం వచ్చేసింది. నేను కష్టపడి పెంచుకున్న పెసర చేను రాజుగారు పట్టుకెళ్ళిపోతారా, అయితే నేను రాజుగారి మీదకి యుద్ధానికి వెళతాను అనుకుంది. అనుకుని ఒక్కతే యుద్ధానికి వెళ్ళగలదా, ఆ పేను చాలా చిన్నది కదా అనుకుని ఆ పేను ఏం చేసిందంటే చక్కగా ఒక రొట్టె కాల్చుకుంది. ఎర్రగా రొట్టె కాల్చుకుని ఆ రొట్టెని మూట కట్టుకుని భుజాన్ని వేసుకుని అలా వెళుతోంది. వెళుతుంటే రాజుగారి మీద యుద్ధానికని రాజుగారి కోట వైపు వెళుతోంది. ఈ లోపుని దారిలో దానికి ఒక తేలు కనిపించింది. పేనుబావా పేనుబావా ఎక్కడికి వెళుతున్నావు అని అడిగింది. అంటే ఏం లేదు, నేను వేసుకున్న పెసరచేని రాజుగారు పట్టుకెళ్ళిపోయారు, అందుకని దాని మీదకి ఆయన మీదకి దండెత్తి యుద్ధానికి వెళుతున్నాను అంది. అయితే నేను కూడా వస్తాను అంది. అయితే దానికి ఇదిగో ఒక రొట్టె ముక్క పెడతానని చెప్పి రొట్టె ముక్క పెట్టి ఆ తేలుని తనతో తీసుకెళ్తోంది. ఇద్దరు నడుచుకుంటూ వెళుతున్నారు. దారిలో ఒక పాము కనిపించింది. పేనుబావా పేనుబావా తేలుబావా తేలుబావా ఎక్కడికి వెళుతున్నారు అంది. అంటే మేమిద్దరం రాజుగారి మీద యుద్ధానికి వెళుతున్నాం, నీకు రొట్టె ముక్క పెడతాం, నువ్వు వస్తావా అంటే సరే సరే నేను వస్తాను అంది. ముగ్గురు కలిసి అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక చిరుతపులి కనిపించింది. పేనుబావా తేలు బావా, పాము బావా ఎక్కడికి వెళుతున్నారు అని అడిగింది. ఏం లేదు, రాజుగారి మీద యుద్ధానికి వెళుతున్నాము, రొట్టె ముక్క పెడతాను నువ్వు వస్తావా అంటే నేను వస్తాను నేను వస్తానని బయలుదేరింది. మరి కొంత దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద పులి కనిపించింది. ఆ పెద్ద పులి అడిగింది, తేలు బావా, పేను బావా, పాము బావా, చిరుతపులి బావా ఎక్కడికి వెళుతున్నారు అని అడిగింది. ఏం లేదు, మేమందరం రాజుగారి మీద యుద్ధానికి వెళుతున్నాం, నువ్వు వస్తావా అని. నేను వస్తాను అంది. అంటే నీకు రొట్టె ముక్క పెడతానని చెప్పి ఆ దా పెద్ద పులికి కూడా రొట్టె ముక్క పెట్టి మొత్తం అన్నీ కూడా రాజుగారి కోట దగ్గరికి వెళ్ళాయి. నెమ్మదిగా అందరూ పడుకుని ఉన్నప్పుడు వెళ్ళాయి. వెళ్ళి ఏం చేసాయంటే పేను నెమ్మదిగా వెళ్ళి రాజుగారి తలలో దూరింది. దూరితే కొరికేయడం మొదలెట్టింది. పేను ఏం చేస్తుంది, పేను కొరుకుతుంది కదా రక్తం పీల్చడానికి, అలా ఓ విపరీతంగా కొరికేస్తుంది. రాజుగారికి తలంతా దురద పుట్టి దువ్వెన్న కోసం వెళ్ళి దువ్వెన్న మీద చెయ్యి వేసేసరికి ఆ దువ్వెన్న నీ తేలు అంటుకుని ఉంది. ఆ తేలు కుట్టేసింది. అమ్మో తేలు కుట్టిందని పక్కనే ఉన్న కర్ర తీశాడు రాజుగారు. ఆ కర్రనున్న పాము కుట్టేసింది. అమ్మో ఇదేంటని చెప్పి భటుల్ని పిలుద్దామని సింహద్వారం దగ్గరికి వెళ్ళేటప్పటికి సింహం పెద్ద పులుంది. పెరటి గుమ్మం దగ్గరికి వెళ్ళేటప్పటికి పెద్ద పులి, చిరుత చిన్న గుమ్మం దగ్గరికి వెళ్ళేటప్పటికి చిరుత పులి కనిపించాయి. అప్పుడు రాజుగారు అమ్మో ఏంటి ఇవన్నీ ఎలా వచ్చేసాయని ఏడుస్తుంటే అప్పుడు పేను ఏం చేసిందో తెలుసా, ఆయన నుదురు మీదకి వచ్చింది. వచ్చి, ఏ రాజా, నా పంట నువ్వు అన్యాయంగా తెచ్చేసుకున్నావు కదూ, నా పంట నాకు ఇచ్చేస్తే మేము అందరం వెళ్ళిపోతాము, నిన్నేమి చేయమని చెప్పింది. అనేటప్పటికి రాజుగారు నీ పంటంతా నీకు వెంటనే పంపించేస్తానని చెప్పేసరికి పెద్ద పులి, చిరుత పులి, తేలు, పాము అన్నిటితో పాటు ఈ పేను కూడా వెళ్ళిపోయింది. చూసారా, అంత పెద్ద రాజుగారిని చిన్న పేను తన ఉపాయంతో ఎలా లొంగదీసుకుందో. అంచేత ఎవరి సొమ్ముని, ఇందులో నీతేంటి, ఎవరి పరుల సొమ్ముని ఎప్పుడూ కూడా మనం అపహరించాలి, మనం దొంగిలించాలని చూడకూడదు. అలాగే ఎంత చిన్న జీవి అయినా సరే ఉపాయంతో ఎంత పెద్దవాళ్ళైనా జయించగలరు. దీని నీతి ఇదనమాట. కథ బాగుందా? మరి రేపు మళ్ళీ ఇంకో కథతో మీ ముందుంటాను. ఓకేనా? టాటా, బై బై పిల్లలు.